హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్ దగ్గరికి శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు వస్తారు కదా. ఇక వాళ్ళిద్దరూ అలా వచ్చేసి ఇంకా రఘురామ్ గారు అని అంటూ అన్నయ్య అని అంటూ పిలుస్తారు. పిలిచేసరికి అప్పుడు రఘురామ్ చూస్తూ ఉంటాడు. పద్మ ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు. ఇక అప్పుడే రఘురామ్ అలా చూసి ఇంకా ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. మీరు దేవుడు లాంటి గొప్ప మనిషి, మీకు ఇలాంటి పరిస్థితి రావటం ఏంటో మాకైతే తెలియట్లేదు అని అంటూ చెప్తూ ఉంటాడు. మీ ఇంట్లో మనిషి మిమ్మల్ని ఇలా అరెస్ట్ చేయించటం ఏంటన్నయ్య అని అంటూ ఇలా శౌర్య వాళ్ళ అమ్మ కూడా అంటుంది. అలా అనేసరికి ఇక ఏం జరిగిందో ఏమో తెలియదు అని అంటూ రఘురామ్ ఇవన్నీ వదిలేసేయండి అని అంటూ చెప్పేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు మనం ఈ తొందరలోనే ఈ 27కే పెళ్ళి పెట్టుకున్నాం, మరి ఈ సమయంలో ఇలా జరిగింది, అసలు ఏం చేయాలో పాలు పోవట్లేదు. అంటే మీరు ఈ పరిస్థితిలో ఉన్నారు, మీకు ఇలా పెళ్లి గురించి మాట్లాడుతున్నానని అనుకోవద్దు అని అంటూ ఇంకా శౌర్య వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఎలాగైనా సరే ఇంకా ఈ పెళ్ళిని ఆపేద్దాంలేండి, మీరు అంతా మంచిగా అయిన తర్వాతనే ఈ పెళ్ళి పెట్టుకుందాం అని అంటూ శౌర్య వాళ్ళ నాన్న అంటే అప్పుడు రఘురామ్ అంటాడు, లేదు ఈ పెళ్ళి ఆగకూడదు, పెళ్ళి జరగాల్సిందే అని అంటూ రఘురామ్ అంటాడు. అలా అంటే అలా ఎలా, మీరు ఇలా ఉంటే పెళ్ళి ఎలా జరుగుతుంది అని అంటూ శౌర్య వాళ్ళ నాన్న అంటే జరగాలి, అనుకున్న ముహూర్తానికి అనుకున్న టైంకి అక్కడ పెళ్ళి జరగాలి అని అంటూ చెప్తూ ఉంటాడు రఘురామ్. ఆద్యకి రామలక్ష్మికి ఇంకా అనుకున్న టైంకి అనుకున్నట్టుగా పెళ్ళి జరిగిపోతేనే మంచిది, లేదంటే ఇంకా నేను బాధపడాల్సి వస్తుంది, నేను లేనన్న లోటు మీకు అక్కడ ఏమీ కనిపించదు, నేను చేయాల్సినవన్నీ కరెక్ట్గానే జరిగిపోతాయి అని అంటూ చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ వాళ్ళు అలా చూస్తూ అది కాదు మీరు వచ్చాకనే అని అంటే ఇంకా మీరు ఏమీ మాట్లాడకండి, నేను చెప్పినట్టుగా పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసుకోండి అని అంటే సరేనంటారు. ఇక ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రఘురామ్ పద్మ స్టేషన్లోనే ఇంకా బాధగా ఉంటారు. ఇక ఇక్కడేమో శ్రీను చారు దగ్గరికి బయలుదేరి వచ్చేస్తూ ఉంటాడు. ఇక చారు వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే గౌరీ ఇలా అంటూ ఉంటుంది చారుతో, ఏంటే ఇంతకు ముందే ఒక డ్రెస్సు మార్చావు, మళ్ళీ ఒక చీర మార్చావు, ఇప్పుడు ఎన్ని చీరలు మారుస్తావే నువ్వు, ఇంతకుముందే ఒక చీర మళ్ళీ ఇప్పుడు ఒక చీర ఎన్ని మారుస్తావు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే చారు అంటుంది, అబ్బా అది స్మెల్ వస్తుందమ్మా అందుకే తీసేశాను, ఇప్పుడు ఇది కట్టుకున్నాను అయితే ఏమైతుంది అని అంటూ చారు అంటుంది. ఇంకా ఎవరనుకుంటున్నావే, నా కూతురే నా కూతురు అని అంటూ చలపతి అంటూ ఉంటాడు. ఆ మీ కూతురేం కాదులేండి, ఇద్దరి కూతురు అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా అవునవును అని ఇంకా నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీను వస్తూ ఉంటాడు. అప్పుడు చలపతి చూసి ఇలా అంటాడు, అమ్మ చూడు అల్లుడు గారు వస్తున్నారు అంటే ఆ చూస్తున్నా చూస్తున్నా అని అంటూ చారు అంటుంది. ఇక వాళ్ళు అలా చూస్తున్నా అని చెప్పేసి మాట్లాడుకుని నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే శ్రీను వచ్చేసి రిసెప్షన్లో అడుగుతారు, చారు అనే పేషెంట్ అని అంటే ఇక్కడే ఉన్నారు చూడండి అని అంటూ చూపిస్తే ఇంకా గదిలోకి శ్రీను వెళ్తాడు. అయ్యయ్యో అల్లుడు గారు వచ్చారమ్మా, ఇదిగో అల్లుడు గారు వచ్చారు అని అంటూ ఇంకా చలపతి ఇంకా గౌరీ ఇద్దరు అంటూ ఉంటారు. అప్పుడే అయ్యో మనం అల్లుడు గారు మన కూతురు మాట్లాడుకుంటారు, వాళ్ళ మధ్యన మనమెందుకు పదండి అని అంటూ గౌరీ అంటుంది. అలా ఎలా వెళ్తామే, ఉండు వద్దు వెళ్ళొద్దు అని అంటూ చెప్తూ ఉంటే లేదు లేదు మనం వెళ్ళాలి పద అని అంటే వెళ్ళు నాన్న వెళ్ళు అని చారు అంటే సరే అని వాళ్ళ అమ్మ నాన్న అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శ్రీను అలా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే చారు ఏంటి బావా ఇలా వచ్చావు అని అంటూ ఉంటే ఇంకా శ్రీను నీతో మాట్లాడదామని అని అంటే ఆ విషయం నాకు తెలుస్తుంది బావా, నువ్వు వస్తావు, ఇప్పుడు రాకుండా ఎలా ఉంటావు చెప్పు, నాకు తెలుసు నువ్వు వస్తావని అని అంటూ చారు ఇలా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను సీరియస్గా చూస్తూ ఉంటాడు. చారు నేను వచ్చిన విషయం ఏంటో నీకు తెలుసు కదా అని అంటే తెలుసు బావా తెలుసు తెలుసు బావా, కొంచెం దాహంగా ఉంది, ఆ జ్యూస్ ఆ బత్తాయి జ్యూస్ కొంచెం తీసిస్తావా ఆరెంజ్ అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీను ఇలా అంటాడు, లేదు నేను తీయను అంటే తీయాలి బావా, నువ్వు నాతో మాట్లాడటానికి వచ్చావు కదా, ఇప్పుడు నాకు మాట్లాడే ఓపిక లేదు, ఇప్పుడు నువ్వు తీస్తే కానీ అది నాకు సెట్ అవ్వదు, నువ్వు తీస్తేనే బాగుంటుంది బావా, తీయి బావా తీయు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే తీయకపోతే నేను మాట్లాడలేను, దాహంగా ఉంది నాకు అని అంటూ చెప్పేసరికి సరే అని ఇంకా శ్రీను వెళ్ళి జ్యూస్ చేస్తాడు. ఆ జ్యూస్ గ్లాస్లో పోసుకొని తీసుకొని వస్తాడు. ఇక నవ్వుతూ చారు ప్రేమగా అంటే తను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది చారు. ఇక శ్రీను జ్యూస్ తీసుకొచ్చేసరికి ఇంకా తీసుకొచ్చారు అని అంటాడు శ్రీను. అబ్బా ఎలా తాగాలి బావా, నువ్వు తాగించు అని అంటూ చారు అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడు శ్రీను అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. తాగించు బావా, నీకు ఇంకొక ఆప్షన్ లేదు కదా, ఎందుకు మళ్ళీ ఆలోచిస్తావు, తాగించు అని అంటే సరే అని ఇంకా శ్రీను ఇలా తనకి జ్యూస్ తాగిస్తాడు. ఇక జ్యూస్ తాగిస్తూ ఉంటే కావాలని తన పైన పడేలా చేసుకుంటుంది చారు. ఇక అప్పుడు సీను సీరియస్గా చూస్తూ ఉంటాడు. అబ్బా బావా కింద పడిపోతుంది చూడు, ఒకసారి తుడు బావా ప్లీజ్ అని అంటూ ఉంటే ఇంకప్పుడు శ్రీను కర్చీఫ్ తీస్తే లేదు బావా అలా కాదు, నువ్వు చూడు మంచిగా చేయితో తుడు అని అంటూ చెప్తే సరే అని శ్రీను చేయితో తుడుస్తూ ఉంటే తను ఇలా ఫీల్ అవుతూ ఉంటుంది హ్యాపీగా. ఇక చేసిన తర్వాత ఇంకా మళ్ళీ శ్రీను ఇలా అంటాడు, ఇక చూడు చారు, నువ్వు మా మావయ్య మీద పెట్టిన కేసుని ఇంకా వాపస్ తీసుకో అని అంటే అదేంటి బావా అప్పుడే మాట్లాడతావేంటి, అక్కడ నేను ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఆ ట్యాబ్లెట్ అది తీసుకొచ్చి ఇవ్వు బావా అంటే చూడు నువ్వు కావాలని ఇలా చేస్తున్నావు అంటే అబ్బా బావా నీతో సేవలు చేపించుకోవాలి, నా భర్తతో నాకు సేవలు చేపించుకుంటూ ఉంటే చాలా సంతోషంగా ఉంది బావా, ఇలా చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని అంటూ చారు అంటుంది.
ఇలా చేసుకొనివ్వు బావా కాసేపు అని అంటే, నేనేమీ నీకు సేవలు చేయడానికి రాలేదు అని శ్రీను అంటే, నువ్వు రాలేవని నాకు తెలుసు బావా, కానీ అలా ఆ రకంగా అయినా నన్ను తృప్తి పడనివ్వు బావా అని అంటూ చారు అంటుంది. అలా అనేసి ఇంకా వెళ్ళు బావా వెళ్ళు, ఆ నీళ్ళు ట్యాబ్లెట్ తీసుకురా, లేదంటే నేను పడుకుండిపోతా అని అంటే సరే అని చెప్పేసి ఇంకా ట్యాబ్లెట్ తీసుకొచ్చి ఇదా అని అంటూ శ్రీను తీసుకొచ్చి ఇలా ట్యాబ్లెట్ ఇస్తే ఎయ్యు బావా నేను ఇలా వేసుకుంటాను అని చారు అంటే సరే అని శ్రీను ఆ ట్యాబ్లెట్ ఇచ్చేసరికి ఇంకా చారుకి వేస్తాడు. చారు వేసుకున్న తర్వాత నీళ్ళు మళ్ళీ తాగిస్తూ ఉంటే ఇంకా పైన మళ్ళీ పడిపోతాయి. అబ్బా నీళ్ళన్నీ పడిపోతున్నాయి బావా, తుడు ప్లీజ్ తుడు అని అంటూ ఉంటే మళ్ళీ శ్రీను నీళ్లు తుడుస్తాడు. ఇక అలా తుడిచింత సీరియస్గా చూస్తూ ఉంటాడు. చూడు నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి, నీకు రోజు ఇలాగే సేవలు చేస్తాను అని అంటూ శ్రీను అంటే, అవునా బావా రోజు చేస్తావా, ఏం చేయాలి చెప్పు అని అంటే, నువ్వు మా మావయ్య మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకోవాలి, మా అమ్మ మా మావయ్య ఇద్దరు బయటికి రావాలి అని అంటే, అవునా బావా అలా చేస్తే నువ్వు నాకు రోజు సేవలు చేస్తావా అని అంటే, అవును అలా అని చెప్పగానే చారు చాలా నవ్వుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే సీరియస్గా గట్టిగా అరుస్తూ, ఏ ఇలా సేవలు చేయకుండా వాళ్ళని విడిపించకపోతే చేయవా నువ్వు అని గట్టిగా అంటే అనేస్తుంది. ఇక అప్పుడే శ్రీను అలా చూస్తూ ఉంటే మళ్ళీ నవ్వుతూ ఇంకా ఇలా అంటూ ఉంటుంది, అవునా బావా అయితే ఓకే, నువ్వు చెప్పిన దానికి నేను ఓకే బావా అని అంటే శ్రీను అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చారు వెంటనే మళ్ళీ ఇలా అంటుంది, అది కాదు అయితే నేను నువ్వు చెప్పినట్టు వింటా, నువ్వు నేను చెప్పినట్టు విను, నువ్వు చెప్పినట్టు నేను కేసు వాపస్ తీసుకుంటా, కానీ నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అంటే ఏం చేయాలి అని అంటూ అడిగితే, అదే బావా ఒక బాండ్ పేపర్ తీసుకురా, దాంట్లో రెండే రెండు రాయాలి, నువ్వు నాతో మంచిగా కాపురం చేస్తానని చెప్పు ఒకటి, ఇంకొకటి మా ఇంటికి ఇల్లరికం అల్లుడుగా వస్తానని చెప్పి, ఆ రెండు రాసిస్తే నేను హ్యాపీగా ఉంటాను బావా, నేను ఇంకా కేసుని రిటర్న్ తీసేసుకుంటాను అని చారు చెప్తుంది. అలా చెప్పేసరికి ఇక అప్పుడే హ్యాపీగా చాలా తను సంతోషపడుతూ చూస్తూ ఉంటే శ్రీను మాత్రం సీరియస్గా చూస్తూ, లేదు అది జరగదు అంటే, చూడు బావా నువ్వు నేను చెప్పిన కండిషన్స్ వినక తప్పదు, ఎందుకంటే మీకు ఉన్న ఒకే ఒక దారి నేనే, ఇంకా నన్ను కాదనుకుంటే అసలు వాళ్ళు బయటికే రారు, మీరు వాళ్ళు బయటికి రావాలి, మీరు సంతోషంగా ఉండాలి అంటే నువ్వు నాతోనే ఉండాలి, నేను చెప్పినట్టు చేస్తేనే ఇలా జరుగుతుంది. ఓ ఇంకా ఏంటి బావా ఆలోచిస్తున్నావు, ఓ ఇప్పటికిప్పుడు ఎలా నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నావా, నీకు రాత్రి మొత్తం టైం ఇస్తాను బావా, రాత్రి మొత్తం ఆలోచించుకొని రేపు వచ్చి చెప్పు సరేనా అని అంటే శ్రీను కోపంగా వెళ్ళిపోతాడు. నాకు తెలుసు బావా నువ్వు వస్తావు, గోడ కొట్టిన బంతిలా మళ్ళీ తిరిగి ఇక్కడికే రావాల్సిందే, మీకు ఇంకొక ఛాన్సే లేదు అని చారు అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఇంకా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న వస్తారు, ఇక నవ్వుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక్కడ ఇంటి దగ్గరికి శౌర్య వచ్చేస్తాడు. అస్మిత వాళ్ళ ఇంటి దగ్గరికి. వాళ్ళ నాన్న హాల్లో ఉంటాడు. అప్పుడు శౌర్యని చూసి ఇంకా రా బాబు రా రా అని అంటూ ఉంటాడు. హాయ్ సార్ అని అంటూ పలకరిస్తే అప్పుడే అస్మిత వాళ్ళ అమ్మ వచ్చి ఎవరు అని అంటే, ఎవరో తెలియదా, ఎవరు అంటావేంటి, మన అస్మిత కోచ్ ఈయనే అని అంటూ చెప్తూ ఉంటాడు. రా బాబు ఏం తీసుకుంటావు, Cool drink, coffee tea అని చెప్పి ఇలా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏమీ వద్దు అస్మిత అని అంటూ అడిగితే, ఓ ఇవన్నీ ఏమీ వద్దు కానీ అస్మిత కావాలా అని అంటూ నవ్వుతూ ఉంటాడు అస్మిత వాళ్ళ నాన్న. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.